హలో గైస్, మా ఊర్లో భారతం జరుగుతుందని చెప్పాను కదా, పెట్టాను కదా కార్డు లాగా. ఈరోజు భారతం కొడెక్కిచ్చేదనమాట. ఈ మాదిరి గరిగెత్తారు. గరిగ దగ్గరికి వెళ్ళి పూజ చేసి ఇంటి దగ్గర నుంచి ఎన్ని ఎత్తుకోపోయి అక్కడ పూజ చేస్తారు. మొక్కుబడి ఉంటారు ఎవరన్నా వాళ్ళు. ఈ విధంగా మా అక్క మా బావ వాళ్ళు చేశారు. ఈరోజు అన్ని పూజకు తీసుకుపోయి అక్కడ పూజిస్తారు. పూజించి మనము దేవునికి మొక్కుతూ ఉంటారనమాట. ఈ విధంగా పూజ చేసి హారతిస్తా గోవిందా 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 అని చెప్తా ఉన్నామంటే దేవుడు వస్తుంది అనమాట వాళ్ళకి. దేవుడు వచ్చి వాళ్ళకు గరిగ తీసుకొని పోతాడనమాట. అక్కడ చూడండి, దేవుడు వచ్చేసింది. గరిగెత్తుకొని అక్కడికి గుడి దగ్గరికి వెళ్ళిపోతారు. ధర్మరాజుల గుడి ఉంది. ద్రౌపదమ్మ ధర్మరాజులు వాళ్ళంతా భారతం దగ్గరికి ఇక్కడ నుంచి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. నడిచే వెళ్ళిపోతాడు. దేవుడు వచ్చిన వాళ్ళతో కూడా వీళ్ళందరూ కూడా నడిచిపోతారనమాట అక్కడికి. లేదంటే ఆటోలో అయినా వెళ్ళిపోతారు. ఒక్కొక్కసారి దేవుడు వచ్చిన ఆయన ఒప్పుకోకపోతే ఆటోలో నడిచే వెళ్ళిపోతాడు, లేదంటే ఆటోలో కూడా తీసుకెళ్ళిపోతారనమాట. చాలా దూరం కాబట్టి దేవుడు వచ్చిన దేవుడు వచ్చిన వాళ్ళకు వాళ్ళే ఆ గరిగ ఎవరి దగ్గర ఇవ్వరనమాట. దేవుడు వచ్చిందంటే అట్లనే వాళ్ళు ఆ విధంగా వంగి వాళ్ళే ఎత్తుకుంటారు. వాళ్ళే వాళ్ళ చేతి నుంచే ఎత్తుకొని పోతారనమాట గుడి దగ్గర దాకా. ఈరోజు ఎత్తుకోపోయి అక్కడ పెట్టేసి పూజ చేస్తారు. తర్వాత అక్కడ మరుసటి రోజు కథ ప్రారంభిస్తారనమాట. హరికథ మరుసటి రోజు స్టార్ట్ చేస్తారు చెప్పేది. అంతవరకు గరిగెత్తుకోపోయి అక్కడ పెట్టేసి రోజు పూజ చేసి ప్రసాదాలు చేసి పెడతారనమాట. కథ ఇరవై ఆరు రోజులు ఏమో పెడతారు చెప్తారు. నైట్ కథ స్టార్ట్ అవుతుంది రెండు మూడు రోజుల తర్వాత. ఈ విధంగా చేస్తారండి.